హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు జనవరి ఒకటి బుధవారం రోజున రెండు రూపాయల బిళ్ళతో ఇలా చేయండి చాలు. రెండు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే రెండు కోట్ల అప్పు ఉన్నా సరే తేరిపోతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. రేపు జనవరి ఒకటి తేదీన సంవత్సరంలో మొదటి రోజు, అందులోనూ బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి కొన్ని నియమాలను అనుసరించుకుంటూ ఈ రెండు రూపాయల బిళ్ళ pariharam ఎవరైతే చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది. వారికి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద వారి సొంతం అవుతుంది. నార్మల్గా మన జీవితంలో, మానవ జీవితంలో ఉండే పెద్ద సమస్య ఏమిటి అంటే కనుక అప్పుల సమస్య. అప్పులతో చాలామంది కూడా ఇబ్బంది పడిపోతున్నారు, సతమతమైపోతూ ఉంటారు. కష్టపడినా కానీ కలిసిరాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇలా అప్పుల సమస్యలు ఉన్నవారు ధనం చేతిలో నిలబడటం లేదని బాధపడేవారు రేపు జనవరి ఒకటి అనగా ప్రొద్దున్నే శుచిగా స్నానం చేసి కార్యక్రమాలు చేసుకొని ఈ రెండు రూపాయల పరిహారాన్ని చేసుకోండి. అలా చేసుకుంటే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. పైగా కొత్త సంవత్సరంలో అప్పు అనే మాటే ఉండదు. మీరే ఇంకొకరికి అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. చాలా చక్కగా కలిసి రావటానికి, చాలా అద్భుతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది ఈ pariharam. కేవలం రెండు రూపాయల బిళ్ళ చాలు. ఆ రెండు రూపాయల బిళ్ళ మీ జీవితాన్ని మార్చేసి మీ అప్పును తీర్చేస్తుంది. అంత శక్తి రెండు రూపాయల బిళ్ళకు ఉంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేసుకోండి. మరి ఇంతకీ జనవరి ఒకటిన రెండు రూపాయల బిళ్ళతో ఏం చేస్తే అప్పులు తీరిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఇక నూతన సంవత్సరం ప్రారంభం అయ్యే రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో కానీ పసుపుతో కానీ స్వస్తి గుర్తును గీయండి. ప్రధాన ద్వారం పైన స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. తద్వారా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత గంధం కానీ లేదా పసుపును కానీ ఒక స్పూన్ తీసుకొని దానిలో కొంచెం నూనెను కొన్ని పాలను కలిపి పేస్టులాగా చేసి ఆ పేస్టుతో మెయిన్ డోర్ మీద స్వస్తి గుర్తును వేయండి. మీకు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. జనవరి ఒకటవ తేదీన ఇంట్లోని వారందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కో తులసి ఆకును తినండి. అలా తినటం వలన ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఏం లేదు, ఈరోజు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తులసి ఆకులను కోసి తెచ్చుకోండి. అంటే ముగ్గురు ఉంటే మూడు ఆకులు, నలుగురు ఉంటే నాలుగు ఆకులు, ఇలా ఎంతమంది ఉంటే అన్ని తులసి ఆకులను తెచ్చుకొని మీ పూజా గదిలో మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టి ఒక నమస్కారం చేసుకొని ఐదు నిమిషాల తర్వాత ఒక్కొక్కరు ఒక్కో ఆకును తీసుకుని తినేయండి. వట్టి తులసి ఆకు తినలేని వారు కొంచెం పంచదారను కలుపుకొని తులసి ఆకును తినండి. ఇలా జనవరి ఒకటిన తులసి ఆకు తింటే సంవత్సరమంతా కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కనుక ఈరోజు అందరూ కూడా ఒక తులసి ఆకును తినడం మర్చిపోవద్దు. అలాగే లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ఇష్టమైనది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన ఒక కొబ్బరికాయను తీసుకుని దానిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీ సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు ఉండదు. కనుక గుర్తు పెట్టుకొని అందరూ కూడా ఈరోజు ఒక కొబ్బరికాయను గుమ్మం ముందు కట్టుకోండి. అలా కట్టుకోవటం వలన సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. అలాగే జనవరి ఒకటిన అసలు అప్పులు చేయకూడదు. చాలామంది తెలియక ఈరోజు అప్పులు చేసేస్తూ ఉంటారు, అప్పులు ఇచ్చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు అలా చేయకూడదు. జనవరి ఒకటిన అప్పు ఇస్తే సంవత్సరం అంతా కూడా అప్పులు ఇస్తూనే ఉంటారు, తిరిగి రావు. అలాగే అప్పు ఇస్తే అప్పులు చేస్తూనే ఉంటారు, తిరిగి రాదు. కనుక జనవరి ఒకటిన అప్పులు చేయవద్దు, అలాగే ఇవ్వవద్దు. ఈరోజు స్త్రీలు పాలను కానీ పెరుగును కానీ చింతపండును ఆవాలను కూడా ఫ్రీగా లేదా అప్పుగా కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఇస్తే లేనిపోని దరిద్రం పడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది, ధనం హరించుకుపోతుంది. కనుక స్త్రీలు గుర్తుపెట్టుకోండి, ఈ జనవరి ఒకటిన ఇరుగింటి వారికి కానీ పొరుగింటి వారికి కానీ పాలను కానీ పెరుగును కానీ చింతపండును కానీ ఆవాలను కానీ అప్పుగా ఇవ్వవద్దు. ఈ జనవరి ఒకటవ తేదీన రెండు రూపాయల బిళ్ళతో ఒక చిన్న pariharam చేస్తే చాలు, రెండు కోట్ల అప్పు ఉన్నా తీరిపోతుంది. చిన్న అప్పు, పెద్ద అప్పు, వందల్లో, వేలల్లో, లక్షల్లో, కోట్లలో ఇలా ఎంత అప్పు ఉన్నా తీరిపోతుందని, సంవత్సరం అంతా కూడా ధనం కలిసి వస్తుందని, వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు పగలు కానీ లేదా రాత్రి కానీ ఎప్పుడో ఒకసారి ఈ pariharam చేసుకోండి. ఎప్పుడు చేసుకున్నా మంచి ఫలితాలు వస్తాయి. ముందుగా ఒక ప్లేటును తీసుకుని అందులో రెండు రూపాయల బిళ్ళను పెట్టండి. స్టీలు తప్పించి ఏ ప్లేట్లో అయినా సరే రెండు రూపాయల బిళ్ళను పెట్టుకోవచ్చు. ఇలా ప్లేట్లో పెట్టిన రెండు రూపాయల బిళ్ళను పెట్టాక ఆ తర్వాత ఆ ప్లేట్లో ఉన్న ఒక ఎర్రటి రంగు పువ్వు యొక్క రేకులను వేయండి. అలాగే గులాబీ పువ్వు రేకులను కానీ మందార పువ్వు రేకులను కానీ వేయండి. తర్వాత ఈ ప్లేటు మధ్యలో పెట్టిన రెండు రూపాయల బిళ్ళ మీద ఒక పచ్చ కర్పూరం బిళ్ళను పెట్టండి. ఆ తర్వాత ప్లేటును తీసుకుని వెళ్ళి మీ పూజా మందిరంలో ఇష్టదైవం ముందు పెట్టండి.
అలా పెట్టి కర్పూరాన్ని వెలిగించి మీ కోరిక దేవునికి చెప్పుకోండి. దేవుడా, నాకు అప్పు సమస్యలు ఉన్నాయి. ఆ అప్పులు తీరటం కోసం నేను ఈ pariharam చేస్తున్నాను. నా అప్పులన్నీ కూడా తీరిపోయి ఈ సంవత్సరమైనా సరే మేము వృద్ధిలోనికి వచ్చేలాగా చూడు దేవుడా, మా జీవితాలు మారేటట్లు చూడు దేవుడా అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. కర్పూరం వెలుగుతున్నంతసేపు మీరు మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. మీ మనస్ఫూర్తిగా కోరికను చెప్పుకోండి. మనసులోని బాధ అంతటినీ కూడా ఆ దేవునికి చెప్పుకోండి. ఇక ఆ ప్లేటును అలా వదిలివేయండి. రెండు గంటలు పూర్తి అయిపోయిన తర్వాత ఆ ప్లేటులోని రెండు రూపాయల కాయిన్ను తీసి మీ ఇంటి దగ్గరలో ఉండే హుండీలో వేసేయండి. జనవరి ఒకటిన ఇలా రెండు రూపాయల pariharam చేసుకుంటే ధనం మీ వైపు విపరీతంగా అట్రాక్ట్ అవుతుంది. మీకు ఉండే సమస్యలు, అప్పులు కూడా తీరిపోతాయి. కొత్త సంవత్సరంలో మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ఈ పరిహారాన్ని స్నానం చేసుకుని శ్రద్ధగా చేసుకుంటే వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. ధన వృద్ధి జరుగుతుంది. ధన ద్వారాలు తెరుచుకుని కొత్త సంవత్సరంలో ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. చిన్న అప్పులైనా సరే పెద్ద అప్పులైనా సరే తీరిపోతాయి. రెండు రూపాయలతో ఈ pariharam చేస్తే రెండు కోట్ల రూపాయల అప్పులు ఉన్నా తీరిపోయి తీరిపోతాయి. అంత చక్కగా ఫలితాలు వస్తాయి. కనుక అప్పుల బాధలు ఉన్న వారందరూ కూడా ఈ pariharam చేసుకోండి. మీ పరిహారాన్ని కేవలం జనవరి ఒకటిన మాత్రమే చేయాలి. అప్పుడే ఫలితం వస్తుంది. మిగిలిన రోజుల్లో చేసిన ఫలితం రాదు. కనుక ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అప్పులు ఉన్న వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ pariharam చేయటం వలన అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు మనకు తెలుస్తాయి. ధన సంపద పెరుగుతుంది. మనకు చక్కటి ఐశ్వర్యము, అభివృద్ధి కూడా ఉంటుంది. అప్పులు తీర్చుకునే మార్గాలను మనకు ఆ భగవంతుడే మనకు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి అప్పులు తీర్చే దారులను మనకు చూపుతుందని కూడా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి. అలా చేయటం వల్ల మంచి శుభ ఫలితాలను మీరు పొందే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ pariharam వలన భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అప్పు తీరుతుంది. అనేక మార్గాల నుంచి ధనం మన చేతికి వస్తుంది. అలానే మన సంపాదన కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రూపాయల బిళ్ళతో ఈ చిన్న pariharam అనేది ఆచరించండి. ముఖ్యంగా జనవరి ఒకటిన ఇలాంటి pariharam చేయటం వలన మనకు అదృష్టము, ఐశ్వర్యము అనేది ఎక్కువగా లభించడానికి అవకాశం ఉంటుంది. మెల్లమెల్లగా అప్పు తీరుతుంది. అప్పు తీర్చే దారులు అనేవి మనకు తెలుస్తాయి. కనుక అందరూ కూడా జనవరి ఒకటిన ఈ విధంగా రెండు రూపాయల బిళ్ళతో ఈ pariharam చేసి అప్పులను తీర్చుకొని ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా జీవించండి.